Aditya Degree Colleges leading companies లో 10,000 plus placements with 13.5 lakhs highest package.
గండికోటలో దారుణ హత్యకు గురైన వైష్ణవి కేసు ఇక మిస్టరీగానే మిగిలిపోతుందా? పోలీసులు ఈ కేసుని తేల్చలేకపోతున్నారా? పోలీసుల దగ్గర ఎటువంటి టెక్నికల్ ఎవిడెన్స్ లేదా? వైష్ణవిని సొంత అన్నలే చంపారంటూ కొన్ని సోషల్ మీడియా ఛానళ్ళు బలంగా వాళ్ళ అభిప్రాయాన్ని చెప్పాయి. అంతేకాదు, హత్య ఎలా చేశారు, హత్యలో ఆమె తల్లి పాత్ర కూడా ఉందంటూ సోషల్ మీడియాలో పుకార్లు షికార్లు చేశాయి. మరి ఇప్పుడు పోలీసులు ఎందుకు వైష్ణవి కుటుంబ సభ్యులని అనుమానించట్లేదు? ఎందుకు వైష్ణవి కుటుంబ సభ్యుల్ని వదిలేశారు? ఈ హత్యలో వైష్ణవి కుటుంబ సభ్యుల పాత్ర లేదా? పోలీసుల మాటల్ని బట్టి చూస్తే తాజాగా ఇవాళ కడప జిల్లాలో జరిగిన క్రైమ్ హాఫ్ ఇయర్లీ రివ్యూ మీటింగ్లో రాయలసీమ రేంజ్ డిఐజీ కోయ ప్రవీణ్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సరికొత్త దుమారాన్ని రేపుతున్నాయి. ఒక రకంగా చెప్పాలి అంటే వైష్ణవి హత్య కేసు ముందుకు జరగట్లేదు, ఎటువంటి టెక్నికల్ ఎవిడెన్స్ లేదు, ప్రత్యక్ష సాక్షులు అక్కడ లేనే లేరు, వైష్ణవిని ఎవరు చంపారో ఇంకా మేము కనిపెట్టలేకపోతున్నామని చాలా స్పష్టంగా డిఐజీ కోయ ప్రవీణ్ చెప్పారు. అంతేకాదు, ఎప్పటికి తేలుతుందని ఒక రిపోర్టర్ ప్రశ్న అడిగితే మాకేమైనా దివ్య శక్తులు ఉన్నాయని అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు చూస్తుంటే వైష్ణవి హత్య కేసు మరుగున పడబోతుందనే సందేహం కలుగుతుంది. అంతేకాదు, హంతకుల్లో ఆమె సోదరులు కానీ కుటుంబ సభ్యులు లేరు అని కూడా పరోక్షంగా పోలీసులు చెప్పినట్టుగా తేలిపోయింది. అంటే మరి వైష్ణవిని హత్య చేసింది ఎవరు? దీనికి కోయ ప్రవీణ్ చెప్పిన మాటలు వింటే కొంత అనుమానాలు కలుగుతున్నాయి. దాదాపు ఆ రోజు హత్యకు గురైన రోజు 360 మంది గండికోటకు వచ్చారని, అందులో 69 మందిని మేము షార్ట్ లిస్ట్ చేసి వాళ్ళని ప్రశ్నిస్తున్నామని, అంతేకాదు గండికోట దగ్గర డెడ్ బాడీ దొరికిన దగ్గర 2 సెల్ ఫోన్ టవర్లు ఉన్నాయి. ఆ 2 సెల్ ఫోన్ టవర్ల సిగ్నల్ అక్కడ కనిపిస్తున్నాయి. ఈ సెల్ ఫోన్ టవర్ల ద్వారా మేము కొంత తప్ప ఇంకా వేరే ఆధారం లేదు. ఈ సెల్ ఫోన్ టవర్ల సిగ్నల్ల ద్వారా ఫోన్లను కనిపెట్టి అప్పుడు హంతకులను కనిపెట్టాలి. ఇందుకోసం మొత్తం కొండను తొలగి తొవ్వి ఎలకని పట్టాలని ఆయన మాటల్లో చెప్పారు. ఒకసారి ప్రవీణ్ మాటలు విందాం. ప్రవీణ్ మాటలు విన్న తర్వాత కడప నుంచి మా ప్రతినిధి సుదర్శన్ మరింత సమాచారంతో మనకు లైవ్లో అందుబాటున్నారు. ముందు డిఐజీ ప్రవీణ్ ఏం మాట్లాడారో ఒకసారి వినండి.
ప్రాంతంలో ఆ ప్రాంగణంలో ఎక్కడా కూడా రంగనాథ స్వామి ఆలయం కానీ ఆ పరిసర ప్రాంతంలో సీసీటీవీ కెమెరాలు అనేవి లేకపోవటం వల్ల, అందుబాటులో లేకపోవటం వల్ల కూడా పూర్తిగా టవర్ డంప్ అనాలిసిస్ మీద మా యొక్క పరిశోధన జరుగుతుంది, దర్యాప్తు జరుగుతుంది. సో ఆ 2 గంటల సమయంలో మనం అక్కడ ఏదైతే డెడ్ బాడీ లభ్యమైందో ఆ ప్రదేశంలో 2 టవర్ల యొక్క సిగ్నల్ వస్తుంది. గండికోట టవరు, తర్వాత కొండ అవతల ఏదో గుర్రం ఏదో ఉంది ఊరు, జాతర కూడా జరుగుద్ది అక్కడ. అవతల వైపు నది అవతల వైపు ఉన్న కొండ మీద టవర్ కూడా వస్తుంది. సో అన్నిటి మీద మనం అంతా కూడా నేరో డౌన్ చేసిన తర్వాత ఆ రోజు వచ్చిన 350 మంది సందర్శకుల్లో ఆ 2 గంటల సమయంలో ఆ 2 టవర్లోనూ కూడా 69 మంది సందర్శకులు అక్కడ ఉన్నట్టు మనం నిర్ధారణకు వచ్చాం. సో వాళ్ళ కోసం కూడా టీమ్స్ పంపించడం జరిగింది. వాళ్ళందరినీ కూడా వాళ్ళు ఏ ఏ ఊర్ల నుంచి వచ్చారో అన్ని ఊర్లకి మన టీమ్స్ తిరిగి అక్కడే ప్రాథమికంగా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఏమిటంటే మనకి ఇది ప్యూర్ టెక్నికల్ అనాలిసిస్ కాబట్టి ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడు మనం చేస్తున్నది ఏంటంటే హెర్క్యూలియన్ టాస్క్ అనమాట. కొండను తవ్వి ఎలుకను పట్టే క్రమం దిశగా మన యొక్క ప్రయత్నం జరుగుతుంది. ఖచ్చితంగా ఇది ఛేదిస్తాం. కాకపోతే ఏంటంటే పూర్తిగా ఎటువంటి ప్రత్యక్ష సాక్షులు కానీ ఏమీ లేకపోవటం, తర్వాత పరోక్షంగా సామాజిక మాధ్యమాల్లో అంతా కూడా కుటుంబ సభ్యుల వైపు వేలెత్తి చూపడం వల్ల ఏంటంటే మనం పూర్తిగా టెక్నికల్ మీద ఆధారపడి ఉన్నాం. అన్ని రకాలుగా మనం అన్నీ చూసిన తర్వాత అవసరమైతే కుటుంబ సభ్యుల మీద కూడా మనం విచారిస్తాం.
ఇది డీజీపీ కోయ ప్రవీణ్ డిఐజీ కోయ ప్రవీణ్ చెప్పిన వ్యాఖ్యలు. డిఐజీ చెప్పిన మాటలను బట్టి చూస్తే ఇప్పటి వరకు ఇంకా కొండలో తవ్వకం మొదలు కాలేదు, ఎటువంటి ఎవిడెన్స్ దొరకలేదు. అంతేకాదు, వైష్ణవిని చంపింది ఎవరో అనే విషయంలో ప్రాథమిక దర్యాప్తు కూడా పూర్తవ్వలేదు, ప్రాథమికంగా సాక్ష్యాల సేకరణ కూడా పూర్తవ్వలేదని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కానీ కొన్ని మీడియా ఛానల్ కావచ్చు, మీడియా సంస్థలు కావచ్చు, ఓ చంపేసింది అన్నలే అంటూ వాళ్ళ ఫోటోలు వేస్తూ వాళ్ళ వీడియోలు వేస్తూ చాలా ప్రచారం చేసే ఆ ప్రచారం పైన పోలీసులు ఇంతవరకు ఎటువంటి క్లారిటీ ఇవ్వట్లేదు, వాటిపైన కూడా మాట్లాడట్లేదు. మరి ఎవరు చంపారు? మరి వైష్ణవిని చంపింది ఎవరు? అంత కిరాతకంగా రంగనాథ స్వామి ఆలయం వెనకాల ఉన్న చెట్ల పొదల్లో ఆమెని హత్య చేసి ఆమె శరీరం పైన ఉన్న దుస్తులను తొలగించి ఆమె శరీరం పైన గోళ్లతో ఘాట్లు పెట్టి అంత కిరాతకంగా చంపిన హంతకులు ఎవరు? ఇది కక్షపూరితమైన హత్య, లేకపోతే అమ్మాయిని టార్గెట్ చేసి చంపారా, లేకపోతే ఇందులో పరువు హత్య అనే చర్చ ఒకటి తీసుకొచ్చారు. ఇప్పుడు పరువు హత్య చర్చకి ఇక్కడ ఆస్కారం కనిపించట్లేదు. చంపింది కుటుంబ సభ్యులనే చర్చ తీసుకొచ్చారు, ఇక్కడ కుటుంబ సభ్యులకు ఆస్కారం కనిపించట్లేదు. చంపింది లోకేషా అంటే లోకేష్కి కాదు అని టెక్నికల్ ఎవిడెన్స్ చెప్తున్నాయి. మరి చంపింది ఎవరు? గంజాయి బ్యాచ్ అన్నారు, గంజాయి బ్యాచ్కి సంబంధించిన ఆచార ఏమీ దొరకట్లేదు. ఒకసారి కడపకి వెళ్దాం. కడప నుంచి మా ప్రతినిధి సుదర్శన్ లైవ్లో ఉన్నారు. సుదర్శన్, ఈ ఇవాళ డిఐజీ చేసిన వ్యాఖ్యల్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? అంటే విచారణ పూర్తి స్థాయిలో మొదలు కాలేదు, అసలు మొదలే కాలేదు అనుకోవచ్చా?
ఎస్, పోలీసుల మాటల్లో స్పష్టంగా ఒకటే కనిపిస్తుంది, నిర్లిప్తత, నిస్సహాయత కనిపిస్తూ ఉంది. మేము కొండను తవ్వి ఎలకలు పట్టాల్సిన పరిస్థితి వస్తుంది అంటున్నారు. ఆయన మరో వ్యాఖ్యలు కూడా చేశారు, అక్కడ ప్రత్యక్ష సాక్షులు లేరు, సీసీ ఫుటేజ్ లేవు. అంటే హత్య జరిగిన ప్రతి చోట సీసీ ఫుటేజ్లు ఏమీ ఉండవు. ఎవరైనా హత్య చేయాలనుకున్న వాళ్ళు ఒక నిర్మానుష్యమైనటువంటి ప్రదేశంలో ఎలాంటి ఎవిడెన్స్ దొరకకుండానే చేయాలన్నదే ప్లాను. అయితే వాటన్నిటినీ ఛేదించి హంతకులు ఎవరో పట్టుకోవడమే పోలీసుల విధి. కానీ ఈ రోజు మాకు అవి లేవు ఇవి లేవు అంటూ సాకులు చెప్పే ప్రయత్నం పోలీసులు చెప్తున్నారా అన్న ఒక విమర్శలు అయితే బలంగా వినిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే అన్ని ఎవిడెన్సెస్ ఉంటే, ప్రత్యక్ష సాక్షులు సీసీ ఫుటేజ్ లో ఉంటే మీరు మేమైనా ఎవరు చంపారనేది నిర్ధారించవచ్చు, పెద్ద విషయం కాదు. కానీ ఇంత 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 ఫోర్స్ ను పెట్టుకొని, ఇంత టెక్నికల్ సపోర్టును పెట్టుకొని, ఇంత యంత్రాంగాన్ని పెట్టుకొని ఆ కేసును ఛేదించాలి అంటే ఇలాంటి ఏవీ లేని సమయంలో కూడా ఏదో ఒక క్లూను పట్టుకొని అన్ని కోణాల్లో విచారించి హంతకులను పట్టుకోవడమే పోలీసుల విధి. ఈరోజు వాళ్ళే నిస్సహాయతను వ్యక్తం చేస్తూ ఉన్నారు. మేము ఇంత చిన్న కేసుకు కొండను తవ్వాల్సి వస్తుంది అంటున్నారు. ఎస్, ఇంకొక మాట కూడా, ఎస్, దివ్యశక్తులతో కనిపెడితే పోలీసుల పని ఏముంటుంది ఇంకా?
శక్తి
నిజానికి అది చాలా నిర్లక్ష్యపు వ్యాఖ్య. దివ్యశక్తులు ఉంటున్నాయా మా దగ్గర ఏమన్నా కనిపెట్టడానికి అంటే అన్ని కేసులను దివ్యశక్తులతోనే చేజ్ చేస్తున్నారా? అన్ని కేసుల్లో హంతకులను దివ్యశక్తులతోనే పట్టుకుంటున్నారా? కానీ కేసులు ఛేదించట్లేదా? అంటే కొన్ని గంటల వ్యవధిలోనే
మనం మొదటి నుంచి చూస్తున్నాం సుదర్శన్, ఈ కేసులో ఒక కీలకమైన చర్చ జరుగుతుంది, చాలా కీలకమైన చర్చ. చాలామంది మనల్ని కూడా మన వీడియో కింద కావచ్చు, మన లైవ్ వీడియో కింద కావచ్చు అడుగుతున్నారు, చంపింది అన్నలే హత్య చేశారు, ప్లాన్ చేసింది ఒకను, హైదరాబాద్ నుంచి ముగ్గురు పట్టుకొచ్చారు, నలుగురును పట్టుకొచ్చారు, పోలీస్ స్టేషన్లో పెట్టి వాళ్ళని బంధించి కొడుతున్నారు, లేకపోతే వాళ్ళు హింసిస్తారు. సిచ్యువేషన్ చూస్తేనేమో వాళ్ళ బ్రదర్స్ అంతా ఇంట్లో ఉన్నారు, ఒకే ఫ్యామిలీ దగ్గర ఒకే ఇంట్లో కనిపిస్తున్నారు, ఒకే కుటుంబంలో కనిపిస్తున్నారు. వాస్తవ పరిస్థితులు భిన్నంగా కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడ అన్నల పైన అనుమానాలు వచ్చే విధంగా ఏమైనా పోలీసుల నుంచి లీకులు వచ్చాయా, లేకపోతే అన్నలు హత్య చేశారనే ఆధారాలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే చివరికి ఇప్పుడు డిఐజీ మాటలు బట్టి చూస్తే అసలు అన్నల పాత్ర లేదని అనిపిస్తుంది. ఈ సిచ్యువేషన్ ఈ దీనిపైన ఏం జరుగుతుంది అక్కడ?
ఖచ్చితంగా కుటుంబం పైన అనుమానాలు కలగడానికి 100% పోలీసులే కారణం. ఎందుకంటే డిఐజీ ఆ రోజు సంఘటనా స్థలాన్ని పరిశీలించిన రోజే ఎవరైతే మైనర్ బాలికను గండికోటకు తీసుకెళ్లాడో తన ప్రియుడు లోకేష్, అతనికి నిర్ముఖమాటంగా క్లీన్ చిట్ ఇచ్చారు. అతను వెళ్ళాడు, వచ్చాడు, మళ్ళీ రిటర్న్ రాలేదు. కాబట్టి హత్యలో అతని ప్రమేయమీ లేదు అంటే ఒక అనామకురాలైనటువంటి వైష్ణవి, ఒక విద్యార్థి, 17 ఏళ్ల పాప, కాలేజీలో చదువుకుంటూ ఉంది, ప్రేమ వ్యవహారంతో వేరే వ్యక్తితో ప్రేమ వ్యవహారం ఉంది, అతను హత్యకు కారణం కాదు అంటే ఆ వయసులో ఆ అమ్మాయిని చంపాల్సిన కారణం ఎవరుకుంటుంది? బహుశా బై జనరల్ అందరూ కూడా ఇది పరువు హత్యేమో, పేరెంట్సే చేసి ఉండొచ్చేమో, అన్నలే ఇందులో జరిగి ఉండొచ్చేమో, అన్నల పాత్ర అన్న కోణంలోనే అందరూ అనుమానించారు. ఆ అనుమానాలకు కారణం లోకేష్ కు క్లీన్ చిట్ ఇవ్వడమే. ఎవరైతే మైనర్ బాలికను తీసుకెళ్లారో అతని మీద ఏ ఎఫెక్షన్స్ కింద, అంటే ఏ నేరాల కింద అతని మీద కేసు కట్టాలో ఆలోచించని పోలీసులు
సాధారణంగా సుదర్శన్, ఒక మైనర్ బాలికను ప్రలోభపరిచినా, ఒక మైనర్ బాలికని లైంగికంగా ఆమె పైన దాడి చేసినా, లైంగికంగా లొంగ తీసుకునే ప్రయత్నం చేసినా ఖచ్చితంగా ఆ వ్యక్తి పైన పోక్సో యాక్ట్ ప్రకారం కేసులు నమోదు చేయాలి. కానీ లోకేష్ పరిస్థితి ఏంది? ఇంతవరకు లోకేష్ని అదుపులోకి తీసుకున్నారా? లోకేష్ పైన ఏమైనా కేసులు పెట్టారా? లోకేష్ పోలీసుల అదుపులో ఉన్నాడా, బయట ఉన్నాడా?
ఇప్పుడు ఇది పెద్ద మిస్టరీగా మారింది. వైష్ణవిని ఎవరు చంపేదానికంటే ఆ రోజు నుంచి పోలీసులు లోకేష్ అంటే లోకేష్ పాత్రకు క్లీన్ చిట్ ఇచ్చిన తర్వాత నుంచి లోకేష్ ఎక్కడున్నాడు అనేది తెలియట్లేదు. వాళ్ళ పేరెంట్స్ అడిగితే మాత్రం మా ఓడు ఎక్కడున్నాడో మాకు తెలియదు, ఇంటికి రాలేదు, కానీ సేఫ్ గానే ఉన్నాడని ఒక మాట అయితే పోలీసుల నుంచి వినిపిస్తుంది అని చెప్తున్నారు. అంటే ఇన్ని రోజులుగా పోలీసులు లోకేష్ ను తన వద్దే ఉంచుకున్నారా, అంటే కస్టడీలో ఉంచుకున్నారా, లేకపోతే అనఫిషియల్ గా అతన్ని విచారిస్తున్నారా? విచారించడానికి ఇంకేం కారణాలు ఉంటాయి? స్వయంగా పోలీసు ఉన్నతాధికారులే క్లీన్ చిట్ ఇచ్చిన తర్వాత లోకేష్ ను ఎందుకు విడిచిపెట్టలేదు? ఒకవేళ అదుపులో పెట్టుకుంటే అతని మీద ఏదైనా ఎఫ్ఐఆర్ ఇంతవరకు నమోదైందా? ఏ సెక్షన్ల కిందైనా అతని మీద కేసు కట్టారా, రిమాండ్కి ఇచ్చారా? అది లేదు. అంటే వీటన్నిటి విషయంలో కూడా పోలీసులు వాళ్ళ ఇష్టానుసారం వ్యవహరించడం ఒకటైతే, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. కేసు పక్కదారి పట్టడంలో, అనేక మంది పైన అనుమానాలు కలగడంలో మొదటి నుంచి కూడా పోలీసుల తీరే ఇందుకు కారణమవుతుంది. ఈ రోజుకి కూడా వైష్ణవి గండికోట ప్రాంతంలో ఎక్కడ హత్యకు గురైందన్న దాన్ని ఒక స్పష్టంగా పోలీసులు నిర్ధారించలేకపోతూ ఉన్నారు. అంటే ఇవన్నీ మేము ముందే చెప్పాల్సిన అవసరం లేదు, ఇన్వెస్టిగేషన్ పూర్తయినాక చెప్తామనొచ్చు. మరి లోకేష్ విషయాన్ని ఎందుకు ముందే నిర్ధారించారు మీరు? ఇన్వెస్టిగేషన్ పూర్తయినంత వరకు కూడా ఎవరు పాత్ర ఉందన్నది దాచిపెట్టొచ్చు కదా, ఇన్వెస్టిగేషన్ లో తర్వాతే చెప్పొచ్చు కదా.
అంటే ఇదంతా లోకల్గా చర్చ జరుగుతుందా ప్రజల్లో? ఇదంతా
100% ఇదే చర్చ జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఏదో జరిగింది, పోలీసులు ఇంకేదో జరిగిందని క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా పోలీసులు తొక్కిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు కేసును. కేసు పక్కదారి పట్టడానికి పోలీసుల తీరే కారణము. ఇందులో రాజకీయ నాయకుల ప్రమేయం ఉందా అన్న కోణంలో కూడా జిల్లాలో చర్చ జరుగుతుంది.
మొత్తంగా సుదర్శన్, ఇక్కడ ఒక చర్చ. సాధారణంగా ఒక కేసు దాదాపు 12 రోజులు జూలై 14వ తేదీన దారుణ హత్యకు గురైంది. హత్య జరిగిన తర్వాత కొన్ని సీసీటీవీ ఫుటేజీలు బయటకు వచ్చాయి. అందులో లోకేష్ వైష్ణవిని బండి మీద తీసుకొచ్చిన విజువల్స్ మనకు కనిపించాయి. అంతేకాదు లోకేష్ అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోతున్న విజువల్ మనకు కనిపించింది. గుర్తు తెలియని వ్యక్తులు అక్కడ కార్లలో వచ్చిన విజువల్స్ కనిపించాయి. చాలా ఆధారాలు ఉన్నాయి. టెక్నికల్గా ఆధారాలు కనిపిస్తున్నాయి. కానీ ఇప్పుడు పోలీసులు చెప్తున్నారు కేవలం tower, police phone signal tower తప్ప వేరే ఆధారం లేదని చెప్తున్నారు. అంతేకాదు ఇక్కడ డిలే అయ్యే కొద్దీ ఆటోమేటిక్గా పొలిటికల్ పవర్ ఏదో పనిచేస్తుంది వెనకాలని ఒక చర్చ కూడా జరుగుతుంది. ఇదంతా పక్కన పెడితే నిజంగా గండికోటలో గతంలో ఇటువంటి హత్యలు జరిగిన సందర్భాలు ఉన్నాయా? గతంలో జరిగిన హత్యలను ఛేదించడానికి ఇంతే సమయం పట్టిందా? పోలీసుల ఇన్వెస్టిగేషన్ మొత్తం తప్పుదారి పట్టింది అనే అనుమానాలు ఏమైనా కలుగుతున్నాయా?
ఎస్, పూర్తిగా పక్కదారి పట్టిన మాట వాస్తవం. ఇక్కడ జిల్లాలో కూడా అదే చర్చ జరుగుతూ ఉంది. ఆధారాలు దొరికాయి, సాయంత్రం లోపల చెప్తామన్నటువంటి పోలీసులు ఎందుకు మాట మార్చారు, ఎందుకు విచారణను పక్కదారి పట్టించారు అనే క్వశ్చన్ ఇంటా బయట కూడా వినిపిస్తూ ఉంది. చాలా మంది పోలీసు డిపార్ట్మెంట్ లోనే కానిస్టేబుల్ చాలా మంది తమ నిస్సహాయతను చెప్తూ ఉన్నారు. పిల్లిని సంకలో పెట్టుకుని ఊరంతా ఎతుకుతున్నాం మేము, కానీ ఎవరి మీద అయితే అనుమానాలు వస్తున్నాయో వారిని ధైర్యంగా విచారించలేని పరిస్థితి మాకు ఎదురవుతూ ఉంది, మా ఉన్నతాధికారుల తీరు ఆ విధంగా ఉంది అంటూ కూడా డిపార్ట్మెంట్ లోనే ఒక చర్చ జరుగుతుంది ప్రస్తుతం. ఇప్పుడు డిఐజీ చెప్పిన మాటల్లో అక్కడ రెండు సెల్ ఫోన్ టవర్స్ సిగ్నల్స్ వస్తూ ఉన్నాయి. అందులో ఒక సెల్ ఫోన్ సిగ్నల్ లో అక్కడ ఒక జాతర జరిగింది, జాతరలో ఎక్కువ మంది మొబిలైజ్ అయ్యారు జనాలు, కాబట్టి వాళ్ళందరినీ కూడా అనుమానించాలి, వాళ్ళందరి మొబైల్స్ ను కూడా మనం టెక్నికల్ గా ప్రాసెస్ చేయాల్సి ఉంటది, వాళ్ళందరినీ పిలిచి విచారించాల్సి ఉంటది, కాబట్టి ఆలస్యం అవుతుంది. ఇది కొండలాగా మారడానికి 2 సెల్ ఫోన్ సిగ్నల్స్ అక్కడ మ్యాచ్ అవడము, అందులోనూ ఒక సెల్ ఫోన్ టవర్ లో ఒక పెద్ద గ్యాదరింగ్, పీపుల్ గ్యాదరింగ్ అంటే జాతర లాంటి ఒకేషన్ జరిగింది కాబట్టి అందులో పీపుల్ గ్యాదరింగ్ అయింది, ఎక్కువ మొత్తంలో ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ఇప్పుడు విచారించాల్సి వచ్చింది, అందుకు ఆలస్యం అవుతుంది. 350 మందిని మొత్తం గుర్తించాము, త్వరలో 300 మంది విచారణ అయిపోయింది, ఇంకొక 50 మంది విచారణ ఉంది. అందులో ఇంకొకటి ప్రధానంగా వాళ్ళు పోలీసులు ఇప్పటి వరకు నిర్ధారించుకుని బలంగా చెప్తున్నది, హత్య జరిగిన సమయంలో ఏదైతే 12 నుంచి 1 గంట వరకు గండికోటలో వైష్ణవిని హంతకులు హతమార్చారు అని భావిస్తున్నారో ఆ టైంలో కేవలం 60 నుంచి 65 మంది మాత్రమే టూరిస్టులు గండికోటలో ఉన్నారు అన్న ఒక నిర్ధారణకు వచ్చారు. మరి అంతటి టూరిస్ట్ ప్లేస్ లో 60 మంది లేని ఒక నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లి ఆ అమ్మాయిని అంత పట్టపగలు అంత దారుణంగా హత్య చేశారా? హత్య చేసే ప్రయత్నంలో వైష్ణవి నుంచి ఎలాంటి వ్యతిరేకత రాలేదా? ఆ అమ్మాయి ప్రతిఘటించే ప్రయత్నం చేయలేదా? అరవలేదా? అరిస్తే అవి ఎవరు వినలేదా? ఎలాంటి ఫోటో ఎవిడెన్స్ కానీ ఇంకేమీ దొరకలేదా?
సుదర్శన్, మనం అనుకోవచ్చా కొన్ని క్లూస్
కనీసం ఎక్కడ హత్య జరిగిందో తెలుసుకుంటే అక్కడ కొంతలో కొంత క్లూస్ దొరికే అవకాశం ఉంటది. కానీ అవేవి కూడా ఇప్పుడు పోలీసులకు లభించట్లేదు.
ఇక్కడ అనుకోవచ్చా సుదర్శన్? ఇక్కడ మనం ఒకటి అనుకోవచ్చా, అంటే హత్య జరిగిన ప్లేస్ వేరు, డెడ్ బాడీ దొరికిన ప్లేస్ వేరు, హత్య మరో చోట చేసి డెడ్ బాడీని ఇంకో చోట తెచ్చి పడేశారు అనుకోవచ్చా? అటువంటి సందేహాలు ఏమైనా ఉన్నాయా ఇందులో?
100% ఉన్నాయి, 100% ఉన్నాయి. ఖచ్చితంగా నిందితులు పక్కదారి పట్టించడం కోసమే కేసును ట్రాప్ చేశారు. చాలా అనుభవం కలిగినటువంటి ఎక్స్పర్ట్సే ఇందులో, వాళ్ళని ఒక నరహంతకులని చెప్పవచ్చు. అంత క్రైమ్ చరిత్ర ఉన్నటువంటి వాళ్ళే దీన్ని పాల్పడింటారు, సంఘటనా స్థలంలో ఉండి ఉంటారు అన్న ఒక అనుమానాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే రంగనాయక స్వామి ఆలయం ఏదైతే చర్చించుకుంటూ ఉన్నామో అందులో ఆ అమ్మాయి థింగ్స్ అన్ని కూడా దొరికాయి, ఆ అమ్మాయి వస్తువులన్నీ కూడా అక్కడ కూడా పడి ఉన్నాయి. అంటే రంగనాయక స్వామి ఆలయంలో హంతకులు ఆ అమ్మాయిని గుర్తించారు, ఆ అమ్మాయిని బ్యాగ్ ఒకవైపు ఇసిరేశారు, మరోవైపు తోసేశారు, ఆ అమ్మాయి ఓని ఇంకో చోట పడిపోయింది, క్యారీ బ్యాగ్స్ ఆ అమ్మాయి తీసుకెళ్ళినటువంటి క్యారియర్ పక్కన పడిపోయింది. అక్కడి నుంచి ఆ అమ్మాయిని అక్కడే భయంకరంగా కొట్టారు, దాడి చేశారు, అక్కడి నుంచి బాడీని తీసుకెళ్లి వెనక వైపు దాచుంటారు అన్నది పోలీసులు ఎక్స్పెక్ట్ చేశారు. But it is completely bullshit. ఇది మొత్తం కూడా పక్కదారి పట్టించే ప్రయత్నం జరిగింది. ఇప్పుడు ఈ క్రైమ్ సీనే పోలీసులు పరిగణలోకి తీసుకోవట్లేదు, ఎందుకంటే అక్కడ ఒక చిన్న క్లూ కూడా పోలీసులకు ఇప్పటి వరకు దొరకలేదు. కాబట్టి ఇవన్నీ కూడా క్రైమ్ ను పక్కదారి పట్టించడానికి, అంటే నేరం జరిగినటువంటి ప్రాంతాన్ని గుర్తించకుండా పక్కదారి పట్టించే ప్రయత్నంలో భాగంగానే హంతకులు ఆ వస్తువులను తెచ్చి అక్కడ పడేశారు, డెడ్ బాడీని తీసుకొచ్చి గుడి వెనక వైపు పెట్టారు. కానీ నిజంగా వైష్ణవిని హత్య చేసిన చోటు వేరే ఉంది. ఆ చోటు ఎక్కడ? గండికోట ఉన్నటువంటి కోట చుట్టూ మధ్యలో ఉన్నటువంటి ప్రదేశంలో ఎక్కడ వైష్ణవిని చంపారు? అంత నిర్మానుష్యమైనటువంటి ఇప్పటికే డ్రోన్ కెమెరాలతో వీడియోలు చేశారు, సీసీ అంటే ఫోరెన్సిక్ వాళ్ళని పిలిపించారు, క్లూస్ టీములను పిలిపించారు. ఆ టీమ్స్ 20-30 మంది టీమ్స్ గండికోటలో ఒక వారం రోజులుగా జల్లెడ పట్టారు ప్రతి చోట కూడా. అయితే ఎక్కడ కూడా కోట లోపల హత్య జరిగినటువంటి ఒక చిన్న ఇన్సిడెంట్ అంటే చిన్న క్లూ కూడా పోలీసులు గుర్తించలేకపోయారు. ఇంతకు కోట లోపలే హత్య చేశారా వైష్ణవిని, లేదంటే రహస్య మార్గం ఏదైతే ఉందో అక్కడ బయటే చంపేసి అమ్మాయిని తీసుకొచ్చారా అనడానికి ఇక్కడ ఇంకొక అనుమానం, అంత టైం లేదు అసలు. వీళ్ళకు బంధువులకు తెలిసింది అనేది లోకేష్ ఆ అమ్మాయిని తీసుకెళ్లాడనే దానికి ఈ టైం గ్యాప్ అంతా కూడా చాలా తక్కువ టైమే ఉంది. ఇంత స్కెచ్ గీయడానికి
చాలా స్పష్టంగా సుదర్శన్, చాలా స్పష్టంగా చాలా టర్నింగ్లు కనిపిస్తున్నాయి ఈ కేసులో. ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ లోకేష్ అనే వ్యక్తి ఆ బాలికను గండికోటకు తీసుకురావటం వల్ల, ఆ బాలిక ఎవరితోనో ప్రేమలో పట్టడం వల్ల ఆ బాలిక సమాజం ముందు ఇప్పుడు చనిపోయిన తర్వాత కూడా దోషిలా కనిపిస్తుంది. ప్రేమించడం తప్పు అనే భావనతో ఈ వీడియో చూస్తున్న వారందరూ కామెంట్ చేయండి వీడియో కింద. ప్రేమించడం తప్పు అనే భావనతో ఆ అమ్మాయిని నిందితురాలుగానో లేకపోతే తక్కువగా చూస్తున్నారో కనిపిస్తుంది. కానీ ఇక్కడ ఒక గొప్ప విషయం, ఒక కీలకమైన విషయాన్ని మర్చిపోతున్నారు. ఒక బాలిక టూరిస్టు ప్రాంతంలో, గండికోట వంటి సురక్షితమైన టూరిస్టు ప్రాంతంలో ఒక బాలిక, ఇంటర్ చదువుతున్న బాలిక దారుణ హత్యకు గురైంది. ఆ బాలికను హత్యను ఛేదించడంలో పోలీసులు విఫలమవుతున్నారనే పాయింట్ ఇక్కడ రైజ్ అవుతుంది. ఇక్కడ మేమంటున్నాం వైష్ణవికి న్యాయం జరిగేది ఎప్పుడు అంటున్నాం. ఒకసారి సుదర్శన్ దగ్గరికి వెళ్దాం. సుదర్శన్, నిజంగా ఇక్కడ సెక్యూరిటీ వైఫల్యం ఉంది అని చెప్పొచ్చా? గండికోటకి ఇదొక ఆంధ్రప్రదేశ్లో కీలకమైన టూరిస్ట్ ప్లేస్, ఇక్కడ సెక్యూరిటీ వైఫల్యం ఉంది, ఇక్కడ హత్యలు జరిగితే కనీసం గుర్తించలేము. ఒక బాలికను తీసుకొచ్చి సహజంగా ప్రేమికులు వస్తుంటారు ఆ టూరిస్ట్ ప్లేస్లోకి, జంటలు వస్తుంటాయి, వ్యక్తిగతంగా కావచ్చు లేకపోతే ఆ ప్రాంతాన్ని విహరించడానికి. ఇటువంటి ప్రాంతంలో హత్యలు జరిగితే పోలీసులు తేల్చలేరు, సెక్యూరిటీ లేదనుకోవచ్చా? ఇక్కడ
100% సెక్యూరిటీ లేదు. పోలీసుల వ్యాఖ్యల ద్వారానే అది అర్థమవుతుంది. మైనర్ బాలికలకు రూములు ఇవ్వద్దు అంటూ మేము ఇప్పుడు నిషేధాజ్ఞలు పెట్టాము అంటున్నారు. ముందు ఏమైంది ఆ జాగ్రత్త అంటే మైనర్ అమ్మాయిలు కూడా అక్కడికి వస్తున్నారు, వాళ్ళ ప్రేమికులతో వచ్చి రూములు తీసుకుంటున్నారు, యథేచ్ఛగా రూముల్లో జరుగుతుంది. అసలు గండికోట టూరిస్ట్ ప్లేసా, వ్యభిచారం జరిగే ప్లేసా అన్నది ఇప్పుడు అందరూ కూడా విమర్శిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చేటువంటి పర్యాటకులకు ఈ ప్రాంతం యొక్క గొప్పతనం తెలియాలి. గండికోటలో ఎవరైనా ఒక కోట లాంటి ప్రాంతంలో గైడ్స్ ఉండాలి. ఇక్కడిక్కడ జరిగింది, ఇది పలాని రాజుల కాలంలో నిర్మించింది, దీనికి ఇలాంటి చారిత్రక నేపథ్యం ఉందన్నది ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి గైడ్స్ ఉండాలి. కానీ బయట నుంచి దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి టూరిస్టులకు ఇక్కడ గండికోట ప్రాంతంలో ఏం సందేశం ఇస్తున్నారు స్థానిక పోలీసులు కానీ స్థానిక యంత్రాంగం కానీ? చుట్టూ రిసార్ట్ల పేరుతో రూములు, మైనర్లన్లా ఎవరు ఎవరితో వస్తున్నారో తెలియదు. మేము యాంకర్ గారు ఇంకొక విషయం కూడా చెప్పాలి ఇక్కడ క్లియర్ గా. పోలీసులు ఆ రోజు రిసార్ట్లలో రూములు బుక్ చేసుకున్న వాళ్ళ వివరాలు తీశారు. అందులో చాలా సంచలన నిజాలు, ఒళ్ళు గగురుపరిచే విషయాలు బయటకు వస్తున్నాయి. ఫ్రెండ్ భార్యతో ఒక కాంట్రాక్టర్ అనంతపురం నుంచి వచ్చాడు, రూమ్ తీసుకున్నాడు.
ఎస్ ఎస్ సుదర్శన్ చూద్దాం.
ఒక కాలేజీ అమ్మాయి ఇంకొక అబ్బాయితో వచ్చింది, రూమ్ తీసుకుంది. ఎక్కడ ఎలాంటి ప్రూఫ్స్ తీసుకోరు, ఎలాంటి ఐడి అడగరు, ఎలాంటి వివరాలు అడగరు. ఎవరు ఎవరితో అయినా రావచ్చు, రూములు తీసుకోవచ్చు. ఏం జరుగుతుంది అసలు?
స్పష్టంగా సుదర్శన్ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. గండికోట ఈ హత్య కేసు తర్వాత గండికోట కొంత అన్సెక్యూర్డ్ ప్లేస్గా పబ్లిక్లోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఒక రకంగా చూస్తే మనం బద్నాం చేస్తున్నామని ఫీల్ అవ్వచ్చు పోలీసులు కావచ్చు, ఈ వీడియో చూసేవాళ్ళు కావచ్చు. కానీ ఒక బాలిక గండికోట టూరిస్ట్ ప్లేస్లో స్వేచ్ఛగా తిరుగుతుంటే ఆమెను కిడ్నాప్ చేశారా లేకపోతే అటకాయించారా, చంపింది ఎవరు అనేది ఇంతవరకు తేల్చకపోవడం, నిజంగా వైష్ణవికి న్యాయం జరిగేది ఎప్పుడు, వైష్ణవిని కాపాడేది ఎప్పుడు? Sudarshan, thank you very much మాతో జాయిన్ అయినందుకు. ఇది వైష్ణవిని హత్య చేసింది ఎవరు, వైష్ణవికి న్యాయం జరిగేది ఎప్పుడు? వైష్ణవి అనే ఒక బాలికను దారుణంగా హత్య చేస్తే ఆ కేసును తేల్చలేరా? వైష్ణవిని రెండో కోణంలో చూడొద్దు. ఇక్కడ వైష్ణవిని ఒక అమ్మాయిలా చూడండి, ఒక తల్లికి బిడ్డలా చూడండి, ఒక తండ్రికి కూతురులా చూడండి, ఒక కుటుంబ సభ్యురాలుగా చూడండి. వైష్ణవి ఒక కుర్రాడితో అక్కడికి వెళ్ళొచ్చు, వెళ్ళడం తప్పు కావచ్చు, కానీ ఆ తప్పు పెద్ద తప్పు కాదు, హత్య చేసేంత తప్పు కాదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయిని తీసుకెళ్ళిన కుర్రారు హత్య చేయలేదు, లోకేష్ అనే వ్యక్తి తీసుకెళ్ళిన హత్య చేయలేదని అర్థమవుతోంది. సో లోకేష్ అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుగా పోలీసులే ఆ విషయాన్ని రూల్డ్ అవుట్ చేశారు. సో చంపిందెవరు? పోనీ కొంతకాలం కుటుంబ సభ్యులు చంపారని కొందరు వాదించారు. కుటుంబ సభ్యులు చంపినట్టుగా కొన్ని మీడియా సంస్థలు, ఛానళ్ళు ఏకంగా వీడియోలు కూడా చేశాయి, అనౌన్స్మెంట్ బ్రేకింగ్ న్యూస్లు కూడా వేసాయి. కానీ ఇవాళ పోలీసులు చెప్తున్న మాట ప్రకారం చూస్తే అమ్మాయిని చంపిందెవరో ఇంతవరకు తేలలేదు, ఎటువంటి సాక్ష్యం దొరకలేదు, ఎటువంటి టెక్నికల్ ఎవిడెన్స్ దొరకలేదు. 2 సెల్ ఫోన్ టవర్లను పట్టుకొని పోలీసులు విచారణ చేస్తున్నారు. ప్రత్యక్ష సాక్షులు లేరని ఏకంగా డిఐజీ చెప్తున్నారు. అంతేకాదు, ఎంతమందిని అరెస్ట్ చేశారనే ప్రశ్నకి ఆయన ఆన్సర్ ఇంతవరకు ఎవరిని అదుపులోకి తీసుకోలేదని చెప్తున్నారు. అదుపులోకి తీసుకోలేదు, ఒక్క వ్యక్తిని కూడా గుర్తించలేదు. హత్యకు సంబంధించినటువంటి క్లూ కూడా ఇప్పుడు పోలీసుల చేతుల్లో లేదని తెలుస్తుంది. నేను అడుగుతున్నాను, పోలీసులనే కాదు మొత్తం సమాజాన్ని అడుగుతున్నాను, వైష్ణవికి అన్యాయం జరిగిందా లేదా? వైష్ణవి అత్యంత దారుణంగా హత్యకు గురైందా లేదా? వైష్ణవిని మన ఇంటి ఆడబిడ్డగా చూడాలా వద్దా? ఎందుకంటే అమ్మాయి తప్పు చేసిందో వ్యక్తిని ప్రేమించడం తప్ప ఇంకేమీ చేయలేదు. అటువంటి వైష్ణవిని పరువు హత్య అని చెప్పేసి కొంత టర్న్ చేసే ప్రయత్నాలు జరిగాయి. ఇవన్నీ పక్కన పెడితే వైష్ణవికి న్యాయం జరిగేది ఎప్పుడు? డియర్ వ్యూవర్స్, మీరు కామెంట్ చేయండి, వైష్ణవికి న్యాయం జరిగేది ఎప్పుడు? వైష్ణవి న్యాయం కోసం జస్టిస్ ఫర్ వైష్ణవి అని హ్యాష్ ట్యాగ్ క్రియేట్ అయింది ఇప్పటికే. సో వైష్ణవికి న్యాయం జరిగేది ఎప్పుడు అని మీరు మాట్లాడండి. వైష్ణవికి సంబంధించిన విషయంలో మీరు మీ అభిప్రాయాన్ని వీడియో కింద టైప్ చేయండి. చూస్తూనే ఉండండి వైష్ణవి హత్య కేసులో కీలక అప్డేట్స్ కోసం సుమన్ టీవీ డిజిటల్ లైవ్.